కలకలం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు మరోసారి సిట్ విచారణకు ప్రధాన నిందితుడు ప్రభాకర్‌రావు హాజరు కానున్నారు. ఇప్పటికే ఎనిమిది గంటల పాటు విచారించిన పోలీసులకి పూర్తిగా సహకరించకపోవడంతో మరోసారి విచారణకు రావాలని తెలిపారు. ప్రభాకర్‌రావును ప్రశ్నించేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం ప్రశ్నావళి సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఉద్యోగ విరమణ పొందినా కొనసాగించడం వెనుక కారణాలపై విచారణ కొనసాగే అవకాశం ఉంది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ వన్గా ఉన్న ప్రభాకర్ రావుని ఇవాళ మరోసారి పోలీసులు ప్రశ్నించనున్నారు. మావోయిస్టుల కార్యకలాపాలపై నిఘా ఉంచే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావు అక్కడే ఉద్యోగ విరమణ పొంది మళ్లీ ఓఎస్డీగా కొనసాగారు. అదే సమయంలో కీలకమైన ఇంటెలిజెన్స్ విభాగం బాధ్యతల్ని ఏకకాలంలో నిర్వహించారు. తెలంగాణతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా ఉద్యోగ విరమణ తర్వాత ఇంటెలిజెన్స్ బాధ్యతల్ని నిర్వర్తించిన తొలి, చివరి అధికారి ప్రభాకర్ రావువే. అంతటి కీలక బాధ్యతల్ని అప్పగించడం వెనుక దురుద్దేశముందని, ఫోన్ అక్రమ ట్యాపింగ్ కోసమే అక్కడ కొనసాగించారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ఎస్ఐబిలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రణీత్రావు ఆధ్వర్యంలో స్పెషల్ ఆపరేషన్స్ టార్గెట్ ఎస్ఓటీ ఏర్పాటు చేసినట్లు సిట్ అనుమానిస్తోంది. ఐపీఎస్ నిబంధనల ప్రకారం ఐజీ లేదా అంతకన్నా ఉన్నత స్థాయి అధికారికి మాత్రమే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి డిజిగ్నేటెడ్ అథారిటీగా నియమించాల్సి ఉన్న పదవీ విరమణ అనంతరం ఓఎస్డీగా కొనసాగుతున్న ప్రభాకర్ రావును నియమించడం అనుమానాలకు తావిచ్చినట్లు భావిస్తోంది. ఫోన్ ట్యాపింగ్కు ఉన్నతాధికారుల నుంచి అనుమతుల కోసం ప్రభాకర్ రావు వాస్తవాల్ని దాచిపెట్టి మోసపూరితంగా వ్యవహరించారని హోంశాఖ ముఖ్య కార్యదర్శి గతంలో కోర్టుకు నివేదించారు. ఆ అంశాలన్నింటి వెనుక దాగి ఉన్న మతలబేంటో తెలిస్తే కుట్రకోణం ఆవిష్కృతమవుతుందని సిట్ భావిస్తున్నట్లు సమాచారం. ఆ విషయాల ఆధారంగా సిట్ ప్రత్యేక ప్రశ్నావళిని సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. ఫోన్ అక్రమ ట్యాపింగ్కు ఆదేశించినట్లు ఆధారాలు ఉన్నాయో చూపాలనే రీతిలో ప్రభాకర్ రావు విచారణకు హాజరైన సందర్భంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. అక్రమ ట్యాపింగ్ కోసం ఎస్ఓటీలో ప్రణీత్రావుకు ప్రత్యేకంగా కంప్యూటర్లు సమకూర్చడం మొదలు మావోయిస్టుల కార్యకలాపాలపై పనిచేయకున్నా పదోన్నతి కల్పించడం వెనుక ప్రభాకర్ రావు హస్తమున్నట్లు సిట్ ప్రాథమిక ఆధారాలు సేకరించింది. వాటి ఆధారంగా విచారణ చేయనున్నట్లు తెలుస్తోంది. ప్రణీత్రావు వాంగ్మూలం, ప్రభాకర్ రావు చెప్పే అంశాల్ని క్రోడీకరించి కీలక ఆధారాలు రాబట్టాలని యోచిస్తోంది. అందులో భాగంగానే ఎస్ఓటీ వ్యవహారాల్ని నేరుగా పర్యవేక్షించిన ప్రణీత్రావుతో కలిపి ప్రభాకర్ రావుని విచారించాలని సిట్ నిర్ణయించింది.